వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి మిత్రులకు, ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు SSC జీడీకి, ap police కానిస్టేబుల్కు, తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ యువతందరికీ కూడా మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్దాం. ఎవరైతే తెలుగు మీడియం అభ్యర్థులు SSC gd రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు notification ప్రిపేర్ అవుతా ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి, రేపే ఆఖరి తేదీ. దాదాపుగా నాకు తెలిసినంత వరకు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది అప్లై చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా అప్లై చేయనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే రేపే ఆఖరి తేదీ, వెళ్ళి అప్లై చేసుకోండి. ఓబీసీ, ఓసీ అభ్యర్థులకు వచ్చేసరికి వంద రూపాయల ఫీజు ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు వచ్చేసరికి ఎటువంటి ఫీజు అనేది లేదు. కాబట్టి డెఫినెట్గా రేపే లాస్ట్ రోజు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మనకు ఎగ్జామ్ కూడా ఫిబ్రవరి నుండి ఏప్రిల్ మధ్యలో పెట్టేటటువంటి అవకాశం ఉంది. అంటే దాదాపుగా మనకు చాలా తక్కువ టైం అనేది ఉంది. మరి ఈ యొక్క తక్కువ టైంలో మన యొక్క ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకైతే మంచి మెటీరియల్ అనేది లభ్యత అనేది ఉంటుంది. మరి తెలుగు మీడియం అభ్యర్థులకు జీకేకి సంబంధించి ఎలాంటి సరైనటువంటి పర్ఫెక్ట్ మెటీరియల్ అనేది లభ్యత లేదు. దాని కొరత తీర్చడానికి మన యొక్క లక్ష్యం యాప్లో మనం యొక్క పీడిఎఫ్ను తయారు చేయడం అనేది జరిగింది. జీకే హ్యాండ్ నోట్స్, ఒకసారి ఆ యొక్క హ్యాండ్ నోట్స్ను కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నది మన యొక్క లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ సంబంధించి S S C G D general knowledge net notes three point zero one fifty rupees సంబంధించినటువంటి నోట్స్. ఈ యొక్క నోట్స్ను మొత్తాన్ని కూడా నేనే సొంతంగా తయారు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ఏదైతే లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటి మన యొక్క యాప్ను తయారు చేయడానికి సాయం చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే నా దగ్గర సొంతంగా ప్రిపేర్ అయినటువంటి, అంటే ఎటువంటి కోచింగ్ సెంటర్కు వెళ్లకుండా కేవలం ఇంట్లో కూర్చుని నా యొక్క పర్యవేక్షణలో ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు చెందినటువంటి ముప్పై తొమ్మిది మంది చేసినటువంటి ఆర్థిక సాయం వలనే మనం ఈ యొక్క యాప్ను చేసుకోవడం అనేది జరిగింది. మీకు ఇక్కడ సెలెక్ట్ చేసినటువంటి అమ్మాయి పేరు మానస. ఒక చిన్న విషయాన్ని మీకు ఇక్కడ నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ యొక్క మానస అనేటువంటి అమ్మాయి ఒక కోచింగ్ సెంటర్లో టెస్ట్ సిరీస్ రాయడం అనేది జరిగింది. మీకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాము, మీరు వచ్చి ఒకసారి ఫోటో దిగండి, మా యొక్క ఇన్స్టిట్యూషన్లో మీ యొక్క ఫోటో వేసుకుంటామంటే, నేను అరుణ్ సార్ దగ్గర ఓన్ ప్రిపరేషన్లో లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రిపేర్ అయ్యి నేను యొక్క ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి చెప్పిందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనము విద్యార్థులకు ఏ విధమైనటువంటి సాయం చేస్తాం, ఎలాంటి పర్యవేక్షణలో వాళ్ళని ప్రిపేర్ చేయిస్తామని. దాదాపుగా మన దగ్గర ప్రిపేర్ అయినటువంటి ముప్పై తొమ్మిది విద్యార్థులను కూడా మీరు యొక్క పీడిఎఫ్ నోట్స్లో చూడవచ్చు. ఈ యొక్క పీడిఎఫ్ నోట్స్ను మొత్తము ఎన్సీఈఆర్టీ బుక్స్ సాయంతో దాదాపుగా ఎస్ఎస్సిలో జరిగినటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ను కూడా అనాలిసిస్ చేసి మీకు తెలుగు మీడియంలో అందించడం అనేది జరిగింది. ఈ యొక్క నోట్స్ వచ్చేసరికి కేవలం వంద రూపాయలు మాత్రమే, నూట యాభై రూపాయలు ఇక్కడ ఉంది. మన యొక్క యాప్లో వచ్చేసరికి ఈ యొక్క నోట్స్ను వంద రూపాయలకి ఇవ్వడం అనేది జరిగింది. దాదాపుగా మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, తెలుగు మీడియంలో ఎన్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా దాదాపుగా పదమూడు సంవత్సరాల లెక్చరర్ నా అనుభవంతో పాటు ముప్పై తొమ్మిది మందికి కేవలం అంటే కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ముప్పై తొమ్మిది మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించినటువంటి అనుభవంతో నేను రాసినటువంటి నా యొక్క హ్యాండ్ నోట్స్ ఇది. ఇది మన యొక్క యాప్లో లభ్యతలో ఉంటుంది. దాదాపుగా దాదాపుగా నూట డెబ్బై పేజీలు ఉంది. ఈ యొక్క నోట్స్ వచ్చేసరికి నూట డెబ్బై పేజీల నోట్స్. మొత్తం ప్రతి ఒక్క అంశము సెంట్రల్ ఎగ్జామ్స్ను బేస్ చేసుకుని మెయిన్గా ఎస్ఎస్సి జీడీలో వచ్చేటటువంటి జీకే జిఏ సంబంధించినటువంటి ఇరవై క్వశ్చన్లో దాదాపుగా పది నుంచి పదహైదు క్వశ్చన్లు కవర్ అయ్యేలా మనం ఈ యొక్క నోట్స్ను డిజైన్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నోట్స్లో మీరు ఆల్రెడీ అన్నీ చూస్తూ ఉన్నారు. వీటితో పాటు ఆరు నెలల కరెంట్ అఫైర్స్ను కూడా బుల్లెట్ పాయింట్స్ టైప్లో ఈ యొక్క నోట్స్లోనే పొందుపరచడం అనేది జరిగింది. మీరు ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ ఉన్నారో డిస్క్రిప్షన్లో మన యొక్క యాప్కు సంబంధించినటువంటి లింక్ అనేది ఉంటుంది. ఆ యొక్క యాప్ను అనేది పోయి డౌన్లోడ్ చేసుకోండి. లేదా ప్లేస్టోర్లో పోయి లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ అని కనుక మీరు కనుక టైప్ చేసినట్లయితే మన యొక్క యాప్ గుర్తొచ్చేసరికి ఒకసారి చూపిస్తాను చూడండి. మన యొక్క యాప్ గుర్తొచ్చేసరికి ఇదనమాట, లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్. ఈ యొక్క గుర్తున్నటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో వంద రూపాయలు విలువైనటువంటి మన యొక్క లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి S S C G D general knowledge notes three point O అంటే ఇది దాదాపుగా మూడవ బుక్. అంటే దాదాపుగా మూడు నోటిఫికేషన్లు నేను ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి హ్యాండ్ నోట్స్ను నోట్స్ను రాయడం ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. అప్పుడైతే పేపర్లలో రాసి దాన్ని పీడిఎఫ్ రూపంలో తయారు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా మీకు పీడిఎఫ్ రూపంలో నీట్గా తయారు చేయడం అనేది జరిగింది. అప్పట్లో రాసినటువంటి నోట్స్లు కొంతమంది విద్యార్థులు వేరే వారికి ఫార్వర్డ్ చేయడము ఇటువంటి పనికిమాల పనులు చేసినారని చెప్పేసి మన యాప్ రూపంలో మన యొక్క విద్యార్థులు మనకు సాయం చేసి ఈ యొక్క యాప్ను డెవలప్ చేయడం అనేది జరిగింది. చూస్తున్నటువంటి విద్యార్థులు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క యాప్లో మన యొక్క నోట్స్ను పర్చేజ్ చేయండి. అలాగే మీకు ఇంకొక ఆఫర్ కూడా ఉంది. ఇక్కడ మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి పేద విద్యార్థులు, నిరుపేద విద్యార్థులు, తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, కోచింగ్ సెంటర్కి వెళ్ళలేనటువంటి అభ్యర్థులు ఉన్నారో ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో, వారికి ఆరు నెలల వ్యాలిడిటీతో కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అర్థమెటిక్ వీడియో క్లాసెస్, అది కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్. చాలామంది మీకు మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు, నూట తొంభై తొమ్మిదికే మేము కోర్సు ఇస్తాం, రెండు వందల తొంభై తొమ్మిదికే కోర్సు ఇస్తామని చెప్పేసి. నేను అలా కాకుండా నా దగ్గర ఉద్యోగాలు సాధించేటటువంటి విద్యార్థులు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు, మీరు పెట్టుకునేటువంటి నమ్మకాన్ని కూడా పోగొట్టుకోకూడదు అని చెప్పేసేటువంటి ఉద్దేశంతో నేను నా దగ్గర ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులను చూపిస్తూ ఉన్నాను. నేను ఆ యొక్క విద్యార్థులు నాకు చేసినటువంటి ఆర్థిక సాయాన్ని కూడా చెప్తా ఉన్నాను. నేను రాసినటువంటి నోట్స్ను కూడా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మీకు అర్థమెటిక్ వీడియో క్లాసెస్ అనేటివి ఉంటాయి, రీజనింగ్కి సంబంధించి వీడియో క్లాసెస్ అనేటివి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా షార్ట్ కట్స్ రూపంలో చెప్పడం అనేది జరుగుతుంది. వీటితో పాటు సెంట్రల్ స్టేట్కి సంబంధించినటువంటి మన యొక్క తెలుగు అకాడమీ అలాగే ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకుని జీకే జిఎస్కు సంబంధించినటువంటి వీడియో క్లాసెస్తో పాటు మీకు మెటీరియల్ నోట్స్ను కూడా తెలుగు మీడియంలో అందించడం అనేది జరుగుతుంది. డైలీ కరెంట్ అఫైర్స్ ఇవ్వడం అనేది జరుగు జరుగుతుంది.
మనకి ఈ యొక్క ఎగ్జామ్కి రెండు నెలల ముందు అంటే దాదాపుగా మన యొక్క జనవరి ఎండింగ్లో కానీ లేదా ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ మీకు ప్రతిరోజు క్విజులు అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తూ ఉన్నాము, ఆరు నెలల వ్యాలిడిటీతో. ఎవరైతే ssc gd ఉద్యోగాన్ని సాధించాలి అనుకున్నటువంటి విద్యార్థులు మీరు ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు, ప్లే స్టోర్లో లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ అని కనుక కొట్టినట్లయితే బాణం బాణం పట్టుకున్నటువంటి గుర్తున్నటువంటి లోగో మనది. ఆ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క హ్యాండ్ నోట్స్ను కొనుక్కోండి. ఈ యొక్క hand notes validity one year ఇచ్చినాం మనం. సంవత్సరం మీరు వంద రూపాయలు పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఒకవేళ ssc gd కనుక మిస్ అయినా, ssc ఎంటీఎస్ కానీ లేదా sscలో ఏ ఉద్యోగం పడినా ఆ యొక్క నోట్స్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అవకాశం ప్రతిసారి రాదు, అవసరమున్న ప్రతిసారి మనకు ఆ అవకాశం అనేది చేజారిపోతూ ఉంటుంది. రాక రాక వచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు చెప్తా ఉన్నాను స్టూడెంట్స్ లారా. దయచేసి అవకాశం అనేది ప్రతిసారి రాదు. వంద రూపాయలకే మనం హ్యాండ్ నోట్స్ని అందిస్తూ ఉన్నాం. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఆరు నెలల వ్యాలిడిటీతో arithmetic video classes basic to high ఉంటాయి. అలాగే రీజనింగ్కి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ కూడా సేమ్ టు సేమ్ అడ్వాన్స్ మీకు బేసిక్ టు హై ఉంటాయి. అవి కూడా షార్ట్ కట్లో ఉంటాయి. జీకే జీకేకి సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకాలను అలాగే ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకుని మీకు వీడియో క్లాసెస్తో పాటు నోట్స్ కూడా తయారు చేయడం అనేది జరుగుతుంది. చాలామంది ఇక్కడ ఏం చేస్తూ ఉంటారంటే నూట తొంభై తొమ్మిదికి రెండు వందల తొంభై తొమ్మిదికి పాత చింతకాయ పచ్చడి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ అక్కడ ఎప్పుడో రికార్డ్ చేసినవి అలాగే పెట్టేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా ఉద్యోగాలు కోల్పోతూ ఉంటారు. నేనైతే ఇలా చేయడం అనేది జరగదు. ప్రతిరోజు కూడా ఒక కొత్త క్లాస్ అనేది నేనే రికార్డ్ చేసి మరి మీకోసం పెట్టడం అనేది జరుగుతుంది. దీంతో పాటు విద్యార్థులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను మీకు అందరికీ కూడా, Lakshyam online classes Google play స్టోర్లో ఉంటుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఎవరైతే గుర్తుపెట్టుకోండి, ssc gdకి సంబంధించి మనకు ఇరవై వేల పైచీలకు పోస్టులు పడినాయి. కానీ ఎగ్జామ్ డేట్ మాత్రం చాలా తొందరగా ఇచ్చినాడు. మనకి కేవలం ఫిబ్రవరి నుంచి అంటే ఏప్రిల్ మధ్యలో ఉండేటటువంటి అవకాశం ఉందన్నాడు. మ్యాక్సిమం మనకి మార్చి ఎండింగ్లో ఒకవేళ ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి కనుక త్వరగా కనుక ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే నా దగ్గర ఉద్యోగాలు సాధించినటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క సొంత డబ్బులు వేసుకొని మరి ఒక యాప్ను ఒక లెక్చరర్కు తయారు చేయించారు అంటేనే మీకు నా యొక్క ఈ యొక్క యాప్లో నేను ఎటువంటి మెటీరియల్ అనేది అందించబోతా ఉన్నాను, ఎటువంటి వీడియో క్లాసెస్ అనేది మీకు అందించబోతున్నాను అనేటువంటి విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను.
ఎవరైతే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జీకేకి జిఎస్కి సంబంధించి స్టేట్కి సెంట్రల్కి సిలబస్ తేడా ఉంటుంది కాబట్టి మనం లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ నుండి S S C G D general knowledge note three point O అంటే దాదాపుగా మూడో బుక్ ఇది, నూట యాభై రూపాయల బుక్. మనం ఎవరైతే మన దగ్గర ప్రిపేర్ అయ్యే కానిస్టేబుల్ ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాలు సాధించి ఈరోజు ట్రైనింగ్లో ఉన్నారో ఆ విద్యార్థుల ఫోటోలతో పాటు మనం ఈ యొక్క నోట్స్ను అందించడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క నోట్స్ మన యొక్క యాప్లో ఉంటుంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను, డెఫినెట్గా డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఈ యొక్క నోట్స్ను మీరు పర్చేజ్ చేసుకోండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకుని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ను బేస్ చేసుకుని మనం ఈ యొక్క నోట్స్ను తయారు చేయడం అనేది జరిగింది. దాదాపుగా నూట డెబ్బై పేజీల నోట్స్ ఇది. దాదాపుగా మీకు వంద రూపాయలకే వస్తూ ఉంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. డెఫినెట్గా మీకు ఇరవై క్వశ్చన్లకు గాను పదహైదు క్వశ్చన్లు దీని నుంచే కవర్ అయ్యేలా ప్రతి ఒక్క అంశాన్ని మిస్ చేసుకోకుండా మనం రాయడం అనేది జరిగింది. దాంతోపాటు ఆరు నెలల కోర్స్ కరెంట్ అఫైర్స్ని కూడా బుల్లెట్ పాయింట్స్ రూపంలో మీకు అందించడం అనేది జరిగింది. దాదాపుగా నలభై లక్షల మంది పోటీ పడేటువంటి అవకాశం ఉంది. చాలా అతి తక్కువ టైం ఉంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులు వంద రూపాయలు పోతే పోయిందని చెప్పేసి డెఫినెట్గా మీరు ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ప్రిపరేషన్లో ఉండండి. నాతో డెఫినెట్గా నేను మీతోని ఎప్పుడూ టచ్లోనే ఉంటాను. ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ టాపిక్ చదవాలి అనేటువంటి విషయాలను కూడా పూర్తిగా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా రేపొద్దున ఈ యొక్క రేపొద్దున నేను రాసేటువంటి నోట్స్లో ఇలా మీరు కూడా ఉద్యోగాలు సాధించి ఇలా నా యొక్క లక్ష్యం స్టూడెంట్స్లా కనిపించాలని చెప్పేసి ఆశిస్తూ వీడియో చూసేటువంటి విద్యార్థులందరికీ మరొక్కసారి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలతో పాటు మీ అందరికీ కూడా all the best. Thank you.